ఫస్ట్ టైం వచ్చాం మేడం,
టెంపుల్కి రా.
చాలా బాగుంది.
మనం దిగుదాం, మనం దిగుదాం, డైరెక్ట్ దిగుదాం.
ఒక నెలన్నరలో చేసాము. 1.5 మంత్లో ఒక దాదాపు 2.5-3 మంత్స్ నుంచి మనకి ఇక్కడ భక్తులు రద్దీ ఉన్నాయి.
కానీ మామూలుగా లేదు. నేను ఫస్ట్ టైం చూసాను. ఇప్పుడు నేను పాడే పాటలో శైల శిఖరాన, శ్రీశైల శిఖరాన సిరిగల్ల దేవుడా, గంగ గౌరీలోను నా ప్రాణనాథుడా, సృష్టిని ఆడించే ఓ దేవదేవుడా, పల్ల జడల స్వామి శివుడో, పాపాలు కడిగి పారేటి ఈశ్వరుడా, నువ్వు అన్ని నువ్వే నట శివుడో, లోకమంతా నువ్వే నట శివుడో అని సాంగ్. ఇందులో కోడెనాగులు, కోళ్ళేగ ముడుపులు అని వేములవాడ రాజన్నది కూడా లైన్ ఉంటుంది పాటలో. అది 7 కోట్ల మంది చూశారు.
డిఫరెంట్గా ఉంది. నేనైతే ఫస్ట్ టైం వింటున్నాను.
ఫస్ట్ టైం వింటున్నా?
చెప్పారు, అందుకనే మనకి
వాయిస్ కొంచెం డిఫరెంట్. అందరికి నాయే కదా, మన వాళ్ళందరికీ సీఎం.
అన్న, ఇటు చూడండి.
అందరికీ నమస్కారం. నేను మీ నర్సన్న. ఈరోజు శ్రీ రాజరాజేశ్వరి ఆలయానికి రావడం జరిగింది. ఇక్కడ భీమలింగం స్వామి దగ్గరికి, పురాతనమైనటువంటి భీమలింగం స్వామిని దర్శించుకోవడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఉన్నాను. చాలా గర్వంగా ఉన్నది. ప్రస్తుతానికైతే అక్కడ రాజరాజేశ్వరి టెంపుల్కి వెళ్ళడానికి అక్కడ రెనోవేషన్లో కార్యక్రమాలు ఉన్నాయని తెలిసి భక్తులందరినీ ఇక్కడ డైవర్ట్ చేసి ఇక్కడ ఈ భీమలింగం స్వామి దగ్గరికి దర్శనానికి వస్తూ ఉన్నారు. ఇదే రోజు నేను రావడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శనం చేసుకుంటున్నారు. ఈ సాయంకాలం సంధ్యవేళలో ఇక్కడ నేను దర్శనం చేసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. నేను శివుడి కోసం పాడినటువంటి పాట ఈ రాజరాజేశ్వరుడి కోల్లేగ ముడుపులు కోటొక్క మొక్కులు అనేటువంటి ఆ పాటలో ఈ లైన్, ఈ టెంపుల్, ఈ స్వామివారి గురించి కూడా ఒక లైన్ ఉంటుంది. అది ఈ సంవత్సరం కూడా శివరాత్రికి మళ్ళీ ఒకసారి శివుడి గురించి మంచి పాట చేయాలని మనస్ఫూర్తిగా నాకు కలిగింది. ఈరోజు ఇక్కడ భీమలింగం స్వామి గారిని పురాతనమైనటువంటి శివాలయాన్ని దర్శనం చేసుకోవడము, ఇక్కడ గౌరవ ఈవో గారు, మేడం కానీ, అర్చకులు కానీ, నా మిత్రులు అందరితో రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంతకుముందు నేను వచ్చాను కానీ ఎక్కడో రికార్డింగ్లో భాగంగా వచ్చాను కానీ నేను టెంపుల్ దర్శనం చేసుకోలేదు. గౌరవ మంత్రివర్యులు కానీ, గౌరవ శాసనసభ్యులు కానీ అన్న రేపు ఏదో షూట్లో భాగంగా వచ్చాను, ఈరోజు స్వామివారిని దర్శనం చేసుకుంటా అని చెప్తే వారు గౌరవ శాసనసభ్యులు అన్న సీనన్న కానీ, మన లక్ష్మణ కానీ, మంత్రి గారు కానీ, అన్న మీరు ఇక్కడికి వస్తున్నారు కాబట్టి తప్పకుండా స్వామివారిని దర్శనం చేసుకోవాలని మంచిగా ఉంటుందని చెప్పారు. వారికి అనుగుణంగా నేను వచ్చాను మా మిత్రులతోనే హైదరాబాద్కి వెళ్ళి. నాకు చాలా సంతోషంగా ఉంది. నేను మళ్ళీ మళ్ళీ స్వామివారి దర్శనానికి రావడానికి వస్తాను. మళ్ళీ మళ్ళీ స్వామివారి గురించి ఈసారి చేసే పాటలో కూడా స్వామివారిని ఇక్కడ సందర్భాన్ని ఉద్దేశించి ఏదో ఒక చరణంలో పెట్టి చేస్తాను కూడా సందర్భంగా తెలియజేస్తాను. శ్రీశైల శిఖరాన, శ్రీశైల శిఖరాన సిరిగల్ల దేవుడా, శ్రీశైల శిఖరాన సిరిగల్ల దేవుడా, గంగ గౌరీలోలు నా ప్రాణనాథుడా, సృష్టిని ఆడించే ఓ దేవదేవుడా, పల్ల జడల స్వామి శివుడో, పాపాలు కడిగి పారేటీశ్వరుడా, అన్నీ నువ్వే నట శివుడో, లోకమంతా నువ్వే నట శివుడో, కాశీనే కైలాస గిరులు చేసుకొని వచ్చిపోయేటోళ్ళ సుట్టమైన వాట, వచ్చిపోయేటోళ్ళ సుట్టమైన వాట, పల్ల జడల స్వామి శివుడో, పాపాలు కడిగి పారేటీశ్వరుడో, అన్నీ నువ్వే నట శివుడో, లోకమంతా నువ్వే నట శివుడో. ఈసారి జరగబోయేటువంటి శివరాత్రికి చక్కగా ఈ మన శివుడి గురించి కూడా అందులో ఇక్కడ ఉన్న పవిత్రతను కూడా దృష్టిలో పెట్టుకొని నేను తప్పకుండా ఒక మంచి పాట ప్రజల ముందుకు తీసుకొస్తాను అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అన్న, ఇదివరకు ఎన్ని సాంగ్స్ పాడిన దేవుళ్ళపై, శివుని పైన కానీ మొత్తం అన్ని సాంగ్స్?
ఓకే ఓకే. అంటే నేను ఇంతకుముందు పాడిన పాటల్లో ఎక్కువ శివుడి గురించే పాడాను. ఇంతకు ముందు కూడా ఒక 4 years back కూడా ఒక మంచి ఒక సాంగ్ పాడడం జరిగింది. దాని తర్వాత పాడింది ఇది. కైలాస దేశము కంటాన విషము, కైలాస దేశము కంటాన విషము, ఎవరమ్మ ఈ జంగమో, మెడలోన సర్పము తల మీద జలము, ఏందమ్మ ఈ చిత్రమో, కథలను రాస్తాడట పాత్రలు ఇస్తాడట, ప్రాణుల తెర మీద ఆట ఆడిస్తాడట, పని అవ్వగానే ఈ తోలు తిత్తిని పారేయమంటాడో, తల్లై తండ్రై అన్నీతోనై ఓదార్చుతుంటాడో, కైలాస దేశము కంటాన విషము, ఎవరమ్మ ఈ జంగమో, మెడలోన సర్పము తల మీద జలము, ఏందమ్మ ఈ చిత్రమో.
ఇంతకు ముందు పాడిన పాట కూడా అదొకటి ఉంది, మొన్న పాడినటువంటి పాట ఉంది. నాకు శివుడు ప్రత్యేకంగా, ఎందుకంటే నాకు చాలా గొప్ప నమ్మకం, భగవంతుడు ఈ రాష్ట్ర ప్రజల్ని కానీ అందరినీ సుఖ సంతోషాలతోని వర్ధింప చేసేటట్టుగా చూస్తాడని నాకు ఆ నమ్మకం ఉంది. నా గొంతు కూడా శివుడి శక్తి నాకు ఉంది అని నాకు నమ్మకం, సంపూర్ణమైన నమ్మకం ఉంది. ఎందుకంటే నేను సోమవారం రోజు పుట్టాను, మా అమ్మ చెప్పింది. నాకు గతంలో చేసినట్టు పాట తెలుస్తూ ఉంది. చాలా దగ్గర దగ్గర 7 కోట్ల మంది చూడడం జరిగింది. రాబోయే రోజులు కూడా భగవంతుడికి నేను తప్పకుండా శివుడికి నేను రుణపడి ఉంటా. నేను ప్రతి పాట కూడా సక్సెస్ అవుతుందంటే దాని వెనుక స్వామివారి వెనుక హస్తం ఉంటుంది, స్వామివారి ఉండి నన్ను నడిపిస్తాను, సంపూర్ణమైన నమ్మకం ఉంది నాకు. తప్పకుండా మళ్ళీ దర్శనానికి మళ్ళీ వస్తా. మేడం మీరు కూడా గుర్తు చేయండి, మీరు కూడా గుర్తు చేయండి. తప్పకుండా మీరు ఫోన్ చేయొచ్చు నాకు. తప్పకుండా వచ్చేటువంటి శివరాత్రిలో తప్పక ఈ సందర్భము ఇక్కడ వేములవాడ రాజన్న గురించి కూడా ఒక చరణం తీసుకొని ఇక్కడున్న మహిమల్ని ఉద్దేశించి కూడా మంచి పాట పాడడానికి నేను సిద్ధం.
చిన్నగా భీమేశ్వర స్వామి ఒక్క చిన్నగా స్టార్టింగ్ పాట చెప్తాను.
మళ్ళీ చేస్తాను నేను, మళ్ళీ ఇట్లా.